Hi friends, welcome to NSK roosters YouTube channel. మీరు కొత్తగా మన ఛానల్లో వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ అనేది ఆన్ చేసుకొని పెట్టుకోండి ఫ్రెండ్స్. మనం వీడియో చేయగానే మీకు నోటిఫికేషన్ ద్వారా వీడియో అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. అదేవిధంగా ఈ వీడియోలోకి వచ్చేసరికి ఈరోజు అనగా 28/12/2025 రోజు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే మనకి వారం ఆదివారం. అదేవిధంగా పక్షం వచ్చేసరికి శుక్లపక్షం, నక్షత్రం చూసుకున్నట్లయితే రేవతి నక్షత్రం. ఈ రేవతి నక్షత్రం అనేది మనకి 28/12/2025 ఉదయం 8:43 నుంచి 29/12/2025 ఉదయం 7:41 వరకు మనకి రేవతి నక్షత్రం అనేది నడుస్తున్నది. ఈ రేవతి నక్షత్రం ప్రకారం గెలిచే మరియు ఓడే రంగులు చూసుకున్నట్లయితే మనకి నెమలి అనేది కోడి మరియు డేగ పైన నెమలి అనేది విజయం సాధించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అదేవిధంగా పసింగల కాకి అనేది డేగ మరియు పింగళ పైన పసింగల కాకి విజయం సాధించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అదేవిధంగా కోడి అనేది పింగళ మరియు డేగ అనే రంగులపైన కోడి అనేది విజయం సాధించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దీని తర్వాత పింగళ వర్ణ గౌడు అంటే పింగళ పసిని అంటే బొట్లు బొట్లు ఉన్న గౌడు పీకలు ఉన్న పింగళ వర్ణ గౌడు అనేది మనకి కోడి అనే రంగు పైన విజయం సాధించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అదేవిధంగా కాకి అనేది మనకి డేగ, పింగళ మరియు పసింగల కోడి పైన కాకి అనేది విజయం సాధించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇవి మనకి నక్షత్ర ప్రకారం గెలిచే మరియు ఓడే రంగులు. అదేవిధంగా ఒకటో జాములో గెలిచే రంగులు చూసుకున్నట్లయితే మనకి సూర్యోదయం అనేది 6:45 అయింది ఈరోజు. అందువలన మనకి ఒకటో జాము అనేది 6:45 మొదలయ్యి 9:09 వరకు ఒకటో జాము అనేది నడుస్తున్నది. ఈ ఒకటో జాములో మనకి ముసుగు రంగు చూసుకున్నట్లయితే కాకి అంటే గట్టి కాకులు, నల్ల కుసులు, నలుపు ఈక అనేది నలుపులు, అదేవిధంగా కాకి పింగళాలు అనేవి ముసుగు పెట్టుకోవాల్సిన రంగులు. అదేవిధంగా దీని తర్వాత మనకి చూపులకి విజయం సాధించే అవకాశం ఉన్న రంగులు చూసుకున్నట్లయితే గట్టి కాకులు అంటే నల్ల కుసి, కుసి బాగా నలుపు ఉన్న కాకులు, కాకి పింగళాలు, కాకి పోలాలు, నల్ల కెక్కెరలు, కాకి డేగలు మరియు కాకి డేగ పర్లాలు, అదేవిధంగా పచ్చ కాకులు, నల్లబొట్ల సేతువాలు, బూడిద నల్ల మైలాలు, మైలాలలో నలుపు ఎక్కువ ఉన్న మైలాలు, ఎరుపు తక్కువ ఉండి నలుపు ఎక్కువ ఉన్న మైలాలు, అదేవిధంగా గౌడు పీకలు బోర పైన నల్ల గౌడ పీకలున్న నల్లకట్టు అబ్రాసులు, అదేవిధంగా డేగ పోలాలు, ఇవి అనేవి మనకి చూపులకి విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా ఈ ఒకటో జాములో మనకి చూపులకి ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే శుద్ధ నెమళ్ళు, కోడి చూపు గల రెక్కల్లో కానీ తోకలో తెలుపున్న కోడి నెమళ్ళు, నెమలి డేగలు, కోడి చూపు గల డేగలు, ఎర్ర నెమలులు, కోడి రసంగులు అంటే రసంగులకి ఎర్ర కుసి ఉండాలి, గౌడపీకలు లేని రసంగులు లేకుండా ఉండాలి, గౌడపీకలు లేని కోడి రసంగులు, ఎర్ర కుసున్న కోడి రసంగులు. అదేవిధంగా పండు డేగలు, పసిమిగల నెమళ్ళు, ఇవి మనకి చూపులకి ఒకటో జాములో ఓడిపోయే అవకాశాలు ఉన్న రంగులు. అదేవిధంగా మనం రెండో జాము చూసుకున్నట్లయితే రెండో జాము మనకి 9:09 మొదలయ్యి 11:33 వరకు మనకి రెండో జాము అనేది నడుస్తున్నది. అదేవిధంగా ఈ రెండో జాములో గెలిచే రంగులు ముసుగు రంగు చూసుకున్నట్లయితే పింగళ చూపున కోళ్ళని మనకి ముసుగు గెలిచే రంగులు. దీని తర్వాత మనకి డేగ పింగళాలు కూడా ముసుగు పెట్టుకోవచ్చు.
డేగ పింగళాలు కూడా ముసుగు బాగా పనిచేస్తాయి. అదేవిధంగా చూపులకు పనిచేసే రంగులు చూసుకున్నట్లయితే రెండో జాములో శుద్ధ డేగలు అంటే కుసి ఎరుపు ఉన్న డేగలు, డేగ పింగళాలు, డేగ పోలాలు, ఎర్ర కెక్కెర్లు, ఎర్రబొట్ల సేతువాలు, ఎర్ర అబ్రాసులు, గేరువాలు ఎరుపు గల ఎర్ర మైలాలు, గౌడ పీకలు అంటే బోర పైన నల్ల పీకలు ఉన్న రసంగులు, అదేవిధంగా డేగ పోలాలు, నెమలి పోలాలు. ఇవి మనకి చూపులకి రెండో జాములో విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రెండో జాములో మనకి ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే గట్టి కుసి శుద్ధ కాకి, గట్టి నల్ల కుసి గల శుద్ధ కాకి, అదేవిధంగా కోడి చూపు గల కాకులు, కాకి నెమలులు, నెమలి పసిని గల నెమలి వన్నె గల కాకులు, అదేవిధంగా కోడి చూపు గల కాకి నెమళ్ళు, కోడి నెమళ్ళు, నల్లబోర కాకి డేగలు, కాకి డేగలకి బోర నలుపున్న కాకి డేగలు, అదేవిధంగా శుద్ధ సేతువాలు, ఎటువంటి పసిని కానీ ఎరుపేక నలుపేకలైన శుద్ధ సేతువాలు ఈ రెండో జాములు మనకి ఎక్కువగా ఓడిపోయే అవకాశాలు ఉన్న రంగులు. అదేవిధంగా మనం మూడో జాములో గెలిచే రంగులు చూసుకున్నట్లయితే మనకి మూడో జాము 11 గంటల 33 నిమిషాలు మొదలయ్యి 1:57 నిమిషాల వరకు మనకి మూడో జాము అనేది నడుస్తున్నది. ఈ మూడో జాములో మనకి ముసుగు పెట్టుకోవాల్సిన రంగు వచ్చేసరికి డేగలు, ఎరుపు కుసులు, ఎరుపు రంగులు అనేవి మనకి బాగా పనిచేస్తాయి. అదేవిధంగా నెమలి డేగలు అనేవి కూడా మనకి ఈ రెండో జాములో ముసుగు పెట్టుకోవాల్సిన రంగులు. దీని తర్వాత మనకి చూపులకు పనికొచ్చే రంగులు చూసుకున్నట్లయితే శుద్ధ డేగలు, రసంగి, డేగ పోలాలు, అదేవిధంగా నెమలి డేగలు, కోడి చూపు గల డేగలు మరియు కోడి చూపు గల రసంగులు, ఎర్ర పసిని గల నెమళ్ళు, కోడి నెమలులు, అదేవిధంగా ఎర్ర నెమళ్ళు, మిరపపండు డేగలు. ఇవి మనకి ఈ మూడో జాములో చూపులకి విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ మూడో జాములో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే నల్ల కుసి గల శుద్ధ కాకి పింగళాలు, అదేవిధంగా కాకి పోలాలు, నల్లబొట్ల సేతువాలు, కోడి చూపు గల కాకులు, నల్ల కెక్కెరలు, నల్ల మైలాలు, నల్లబట్టు అబ్రాసులు, అదేవిధంగా తెల్ల కెక్కెరలు, అదేవిధంగా పాలబ్రాసు, తెల్ల అబ్రాసులు అనేవి మనకి ఈ మూడో జాములో చూపులకి ఓడిపోయే అవకాశాలు ఉన్న రంగులు. అదేవిధంగా మనం నాలుగో జాము చూసుకున్నట్లయితే మనకి నాలుగో జాము అనేది 1:57 నుంచి 4 గంటల 21 నిమిషాల వరకు నాలుగో జాము అనేది నడుస్తున్నది. ఈ నాలుగో జాములో గెలిచే మరియు ఓడే రంగులు చూసుకున్నట్లయితే మనకి ముసుగు పెట్టుకోవాల్సిన రంగు వచ్చేసరికి నెమలి అనే రంగు అనేది మనకి ముసుగు బాగా చాలా బాగా పనిచేస్తుందండి. దీని తర్వాత కోడి నెమళ్ళు కూడా మనకి కోడి చూపు గల నెమళ్ళు అనేవి మనకి ఈ నాలుగో జాములో ముసుగు బాగా పనిచేస్తాయి. దీని తర్వాత చూపులకి గెలిచే అవకాశం ఉన్న రంగులు చూసుకున్నట్లయితే శుద్ధ నెమళ్ళు, అదేవిధంగా నల్ల నెమళ్ళు, కోడి నెమళ్ళు, కోడి కాకి నెమళ్ళు, కాకి నెమలులు, నెమలివని కాకులు, నల్లకట్టు అబ్బురాసులు అంటే నల్లకట్టు అబ్బరాసులు గౌడ పీకలు లేని నల్లకట్టు అబ్బరాసులు, అదేవిధంగా నల్ల సవలాలు, కోడి కాకులు. ఇవి మనకి చూపులకి నాలుగో జాములో గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీని తర్వాత మనకి ఈ నాలుగో జాములో చూపులకి ఓడిపోయే అవకాశాలు ఉన్న రంగులు చూసుకున్నట్లయితే అన్ని రకాల పింగళాలు అనేవి ఈ నాలుగో జాములో ఓడిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దీని తర్వాత శుద్ధ డేగలు అంటే ఎర్ర కుసిగల ఎరుపు ఎక్కగల డేగలు, ఎర్ర కెక్కెర్లు, నల్ల కెక్కెర్లు, ఎర్ర మరియు ఎరుపు మరియు నల్లబొట్ల సేతువాలు, అదేవిధంగా డేగ పోలాలు, ఎర్ర అబ్రాసులు, బూడిద ఎర్ర మైలాలు, గౌడపీకల రసంగి అంటే నల్ల గౌడపీకలున్న రసంగి మరియు శుద్ధ రసంగులు, అదేవిధంగా నల్ల కెక్కెర్లు, కాకి పోలాలు, గేరువాలు అనేవి మనకి ఈ నాలుగో జాముల చూపులకి ఓడిపోయే అవకాశాలున్న రంగులు. అదేవిధంగా మనం ఐదో జాము చూసుకున్నట్లయితే మనకు ఐదో జాము అనేది 4 గంటల 21 నిమిషాలకు మొదలయ్యి 6 గంటల 45 నిమిషాలకు మనకి ఐదో జాము అనేది ముగుస్తున్నది. ఈ ఐదో జాములో మనకి గెలిచే రంగులు మరి చూసుకున్నట్లయితే ఈ ఐదో జాములో ముసుగు రంగు వచ్చేసరికి కోడి లేదా కోడి కాకి రంగులు అనేవి మనకి ఈ ఐదో జాములో ముసుగు బాగా పనిచేస్తాయి. అదేవిధంగా ఈ ఐదో జాములో చూపులకు గెలిచే రంగు చూసుకున్నట్లయితే నల్ల కుసిగల శుద్ధ కాకులు, కోడి రంగులు, కోడి ఈకగల కోడి రంగులు, అదేవిధంగా కోడి కాకులు, శుద్ధ సేతువాలు, కోడి నల్ల కెక్కెర్లు, నల్లబొట్ల సేతువాలు, అదేవిధంగా కోడి నల్ల మైలాలు, ఎరుపు తక్కువగా ఉన్న కోడి చూపున్న నల్ల బూడిద రంగు మైలాలు, కాకి పోలాలు, నల్లకట్టు అబ్రాసులు, అదేవిధంగా తెల్ల కెక్కెర్లు అనేవి మనకి ఈ ఐదో జాములో చూపులకు గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా ఈ ఐదో జాములో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే శుద్ధ డేగలు, శుద్ధ నెమళ్ళు, నెమలి డేగలు, ఎరుపు గల ఎర్ర నెమళ్ళు, డేగ పోలాలు, పండు డేగలు, ఎర్ర అబ్రాసులు, గౌడపీకల రసంగి, అదేవిధంగా ఎరుపు గల గౌడపీకలు ఉన్న రసంగులు, అదేవిధంగా పసిమి నెమళ్ళు, ఎర్రబొట్ల సేతువాలు, గేరువాలు అనేవి ఈ ఐదో జాములో చూపులకు ఓడిపోయే అవకాశాలు ఉన్న రంగులు. అదేవిధంగా మీరు కొత్తగా మన ఛానల్ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది.